Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ Current affairs అయితే డిస్కస్ చేద్దామండి. సో మనకి రెగ్యులర్ పాలిటీ అండ్ దాన్ని రెస్పెక్టెడ్ విత్ Current affairs కనుక చదివినట్లయితే మనకు చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. సో మనం మన యాప్లో క్లాసెస్లో థియరిటికల్ క్లాసెస్తో పాటు మీకు సపరేట్గా ఒక current affairs polity classes folder కూడా ఉంటుందన్నమాట. సో దాని ద్వారా మీరు రెగ్యులర్గా ప్రతి మంత్ కరెంట్ అఫైర్స్ని కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. అయితే మీకు ఈ కోర్స్ అనేది మన యాప్లో లభిస్తుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను బాలు ఐక్యూ యాప్ది. దాంట్లో మీకు పూర్తిగా థియరిటికల్ కంటెంట్ ఉంటుంది. మీకు like from the states, citizenship, fundamental rights, directive principles of state policy అన్ని central government, state government, local bodies, judiciary system అన్నీ ఉంటాయి అందులో మీకు. దాంతోపాటుగా current affairs and related material కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. సో కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేస్తే కూడా మీరు బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. పంటల కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత సహా పలు డిమాండ్లతో శంభు అనే ప్రాంతం సరిహద్దు వద్ద నిరవధిక నిరసన కొనసాగిస్తున్న రైతుల సమస్యల పరిష్కారానికి ఇటీవల జస్టిస్ నవాబ్ సింగ్ కమిటీని నియమించారు. ఎవరు నియమించారు? Okay, justice Nawab Singh committee అనమాట. రైతులకు సంబంధించినటువంటి సమస్యల మీద అనమాట ఒక కమిటీ అపాయింట్ చేయడం జరిగిందండి. అంటే మనకి మినిమం సపోర్ట్ ప్రైస్కి సంబంధించి అవ్వచ్చు, లేదా ఇతర డిమాండ్లను పరిష్కరించడం కోసం ఎవరు అపాయింట్ చేశారు ఈ కమిటీ అంటే ఆప్షన్స్ చూద్దామండి. కేంద్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్, సుప్రీంకోర్టు అండ్ రాష్ట్రపతి అండి. సుప్రీంకోర్టు అపాయింట్ చేస్తాను. ఓకే, సుప్రీంకోర్టు మనకి రీసెంట్గా అపాయింట్ చేయడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ పంటల యొక్క కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత సహా అంటే మనకి ఇప్పుడు ప్రజెంటు మినిమం సపోర్ట్ ప్రైస్ అయితే మనకి అనౌన్స్ చేస్తున్నారు యాక్చువల్లీ కదా. అయితే మీరు అన్నది సరే, ఇది ఎకానమీ క్వశ్చన్ కదా అని. వాస్తవానికి okay, the committee appointed by the Supreme Court అనమాట. సో జుడిషియరీ సిస్టమ్ ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఇది పాలిటీలోకి వస్తుంది అండ్ రైతులకు సంబంధించిన కాబట్టి ఎకానమీలో కూడా రావచ్చు ఇది యాక్చువల్లీ మనకి. అయితే పంటల యొక్క కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత సహా, ఎందుకంటే ఎంఎస్పి ప్రకటిస్తున్నారు కానీ దానికి ఎలాంటి స్టాట్యూటరీ అథారిటీ లేదనమాట యాక్చువల్లీ. ఓకే, సో చట్టబద్ధత ఉందనుకోండి కంపల్సరీగా దానికి సంబంధించి కొన్ని ఆ చట్టంలో ఉన్నటువంటి వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకనే ఖచ్చితంగా ఎంఎస్పీలకి అనమాట చట్టబద్ధత కల్పించండి అని చెప్తే ఒక డిమాండ్ అనేది స్టార్ట్ చేశారండి శంభు సరిహద్దు వద్ద. అయితే ఈ రైతుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడం కోసం సుప్రీంకోర్టు సెప్టెంబర్ రెండో తారీఖున ఒక కమిటీని అపాయింట్ చేస్తుంది మనకి high high level authority committee అనమాట. ఇందులో ఐదుగురు సభ్యులు ఉంటారండి ఈ కమిటీకి. పంజాబ్ మరియు హైకాన్ హర్యానా హైకోర్టుకి ఎవరైతే ఉన్నారో మాజీ న్యాయమూర్తి జస్టిస్ నవాబ్ సింగ్ అనమాట చైర్మన్గా ఉన్నారనమాట. ఓకేనండి, ఇదివరకు మనకి పంజాబ్ హర్యానా హైకోర్టు ఏదైతే ఉందో అందులో ఓకేనండి జడ్జిగా చేసినటువంటి వ్యక్తి అనమాట నవాబ్ సింగ్ గారు. ఓకే, మరి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది. పంజాబ్ హర్యానా రాష్ట్రాల మధ్య శంభు సరిహద్దు రహదారిపై అడ్డుగా పెట్టినటువంటి ట్రాక్టర్లు, ట్రాలీలను తక్షణమే తొలగించాలని రైతులను ఒప్పించాలని తెలిపింది. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది, మీరు ఏదైతే సరిహద్దు దగ్గర జరుగుతుందో ఇష్యూ దానికి సంబంధించి మీరు కలుగు చేసుకోండి, ఓకే సరిహద్దుని మీరు కరెక్ట్ చేయండి అని ఆ ఏరియాని. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తమ సూచనల్ని కమిటీకి తెలియజేయవచ్చని చెప్పింది. అంటే ఎవరు పంజాబ్ హర్యానా అనమాట ఈ కమిటీకి అనమాట వాళ్ళ యొక్క థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పొచ్చు. సుప్రీంకోర్టు నియమించిన కమిటీలో విశ్రాంత ఐపీఎస్ అధికారి బిఎస్ సంధు, మొహాలీ నివాసి Devendra Sharma and professor Ranjit Singh Jhaman and వ్యవసాయ ఆర్థికవేత్త సుఖ్పాల్ సింగ్ వీళ్ళంతా కూడా మెంబర్స్గా ఉన్నారనమాట. హర్యానా ప్రభుత్వం దాఖలు చేసినటువంటి పిటిషన్పై తదుపరి విచారణ అక్టోబర్ ఫోర్టీన్త్కి ధర్మాసనం వాయిదా వేసింది. అంటే మళ్ళీ మనకు అక్టోబర్ ఫోర్టీన్త్ ఒక హియరింగ్ ఉంటుందండి. ఈలోగా ఉన్నత స్థాయి కమిటీ తమ మధ్యంతర నివేదికను కూడా సమర్పించాలని చెప్పింది. అంటే ఏదైతే మనకి మిడిల్లో ఈ కమిటీ అనమాట మధ్యంతర నివేదిక ఇవ్వాలి, ఎందుకంటే కొన్ని థాట్స్ అయినా సరే తెలుస్తాయి అనమాట. మెయిన్లీ డిమాండ్ ఇక్కడ ఏంటంటే ఎంఎస్పీ ఏదైతే ఉందో మనకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఉందో దానికి చట్టబద్ధత తీసుకురండి, ఎందుకంటే క్లమ్జీగా ఉంది, ఒక్కోసారి ఇస్తున్నారు ఒక్కోసారి ఇవ్వట్లేదు, అంటే బాగా ఇస్తున్నారు ఒక్కోసారి బాగా ఇవ్వట్లేదు, కాబట్టి ఒక లిమిట్ అనేది పెట్టేటట్టు ఉండాలి. కనీసం కనీస మద్దతు ధర అనేది ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం ప్రకటించాలన్న కాన్సెప్ట్ అనమాట మనకి చెప్తున్నారు. రైట్, నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళ సరైనది ఏది? వివిధ మంత్రిత్వ శాఖల్లో లేటరల్ ఎంట్రీ ద్వారా పోస్టుల భర్తీ కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసిందంట. రీసెంట్ క్వశ్చన్ ఇది కూడా. ఓకేనండి. అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ పోర్ట్ఫోలియోస్లో అధికారులు ఎవరైతే ఉంటారో, ఉన్నత అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క భర్తీకి అనమాట లేటరల్ ఎంట్రీ ద్వారా పోస్టులు ఫిల్ చేయమని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. ఎవరికి? యూపీఎస్సీకి. ఓకేనండి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అనమాట. అయితే ప్రతిపక్షాలతో పాటు మిత్రపక్షాలు కూడా ఈ ప్రతిపాదనకు అభ్యంతరం తెలిపాయి. సెకండ్ స్టేట్మెంట్, ప్రతిపక్షాలు అంటే అపోజిషన్ పార్టీస్ అండి. అపోజిషన్ పార్టీతో పాటు మిత్రపక్షాలు ఏంటంటే మనకి ఎన్డీఏలో ఏవేవైతే మిత్రపక్షాలు ఉన్నాయో అవి. ఓకేనండి, భారతీయ జనతా పార్టీతో పాటు ఇతర ఏవైతే ఒక మిత్రపక్షాలు ఉన్నాయో వాళ్ళు కూడా అభ్యంతరం తెలపడం జరిగిందంట. తర్వాత కేంద్ర ప్రభుత్వం లేటరల్ ఎంట్రీ ప్రక్రియ నిలిపేయమని యూపీఎస్సీని కోరగా యూపీఎస్సీ ప్రక్రియను రద్దు చేసింది. సో సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే సరే ప్రతిపక్షాలు కానీ లేదంటే మా మిత్రపక్షాలు కూడా దీనికి అబ్జెక్షన్ చేస్తున్నాయి కాబట్టి సో యూపీఎస్సీకి అనమాట మళ్ళీ చెప్పేసింది లేటరల్ ఎంట్రీ అనేది ప్రస్తుతానికి ఆపేయండి అని. కేంద్ర ప్రభుత్వంలోని ఉన్నత స్థాయి పోస్టులను అంటే ఐఏఎస్ వంటి అధికారులతో కాకుండా, అంటే మనకి ఏవైతే హై లెవెల్ ఆఫ్ పో మనకి పోస్ట్స్ ఏవైతే ఉంటాయో అంటే క్యాబినెట్ సెక్రటరీలు కానీ లేదైనా జాయింట్ సెక్రటరీలు కానీ ఏదైనా శాఖల్లో అందులో ఉండేటటువంటి పోస్టులు అనమాట కాకుండా సివిల్ సర్వీసెస్తో సంబంధం లేని వ్యక్తులతో ఫిల్ చేస్తే దాన్ని లేటరల్ ఎంట్రీ అంటారంట. ఓకేనండి. సో పై వన్ ఇయర్. సో ఏంటంటే మొత్తం నాలుగు స్టేట్మెంట్లు కరెక్టేనండి. So first of all lateral entry విధానం అంటే అర్థం ఏంటండి అంటే, ఓకే సాధారణంగా ఏంటి యూపీఎస్సి రాసిన తర్వాత మనకి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఇలాంటి పోస్టులన్నీ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే, మీరంతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి. సో దాని ద్వారా ఏమవుతుంది, వాళ్ళనమాట స్టార్టింగ్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్లో కొన్ని నార్మల్ పోస్టుల్లో వర్క్ చేస్తారంటే ఐఏఎస్ క్యాడర్లోనే వాళ్ళ యొక్క సీనియారిటీని బేస్ చేసుకొని వివిధ మంత్రిత్వ శాఖలకు అనమాట ఓకే మెయిన్ సెక్రటరీలుగా ఉండడం కానీ లేదంటే క్యాబినెట్ సెక్రటరీ, కేంద్ర క్యాబినెట్ సెక్రటరీ వరకు వెళ్ళొచ్చు. రాష్ట్రాల్లో సిఎస్లుగా కొంతమంది చేస్తుంటారు, ఐపీఎస్లు అయితే రాష్ట్రాల్లో మనకి డీజీపీలుగా లేదంటే జిల్లాల్లో ఎస్పీలుగా పనిచేస్తుంటారు, ఇంకొంతమంది కలెక్టర్లుగా చేస్తుంటారు. సో ఇలా మొత్తం ఉంటాయి అన్నమాట పోస్టులు. అయితే ఇక్కడ ఏంటంటే ఒక నలభై ఐదు పోస్టులు అవసరం అయ్యాయి సెంట్రల్ గవర్నమెంట్కి. సో దీంతో ఏం చేస్తారంటే ఈ ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో ఈ సీనియర్లతో ఫిల్ చేయకుండా ఆ రంగాల్లో పర్టికులర్గా అనమాట, ఆ రంగాల్లో ఎవరైతే నిష్ణాతులు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చారనమాట. సివిల్స్ రాసిన వ్యక్తులను కాకుండా ఆ రంగాల్లో నిష్ణాతులైన వ్యక్తులను తీసుకొచ్చారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే సీఏ చేస్తారో వాళ్ళని తీసుకురావటం కానీ, ఓకే ఇలా అనమాట. లేదా ఇంజనీరింగ్కి సంబంధించి అయితే మనకి ఇంజనీరింగ్ సర్వీసెస్లో బాగా నిష్ణాతులైన వ్యక్తులను తీసుకురావడం జరిగింది. కానీ ఒకవేళ ఐఏఎస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఐఏఎస్లో అయిన వాళ్ళు కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు కూడా ఉండొచ్చు కదా. సో అలా ఒక అంటే సివిల్ సర్వీసెస్ రాసి గవర్నమెంట్ సర్వీసెస్ కోసం ఎక్స్క్లూజివ్గా ఉన్న వాళ్ళని కాకుండా బయట వాళ్ళని తీసుకొస్తే దాన్ని లేటరల్ ఎంట్రీ ప్రాసెస్ అంటారనమాట. ఈ నలభై ఐదు పోస్టులకి లేటరల్ ఎంట్రీ ప్రాసెస్ అనేది లైక్ చేయలేదన్నమాట. ఒక రకంగా ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించడం అనమాట యాక్చువల్లీ. సో దీన్ని ఓకేనండి అపోజిషన్ కానీ లేదంటే లా అంటే గవర్నమెంట్లో ఉన్నటువంటి కొన్ని మిత్రపక్షాలు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయలేదన్నమాట. సో దీంతో వెంటనే అనమాట సెంట్రల్ గవర్నమెంట్ అనమాట యూపీఎస్సీకి చెప్పి సో ఈ ప్రతిపాదన ప్రస్తుతానికి మనం విత్డ్రా చేసుకుందాం అని చెప్పారనమాట. ఇది కూడా న్యూస్లోకి వచ్చింది, మనకి ఎగ్జామ్లో కూడా అడిగే అవకాశం ఉంటుందండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కొలీజియం నిర్ణయం సమిష్టిగా ఉండాలని ఇటీవల సుప్రీంకోర్టు ఏ రాష్ట్రంలోని జిల్లా జడ్జీల నియామకం విషయంలో తీర్పు చెప్పింది? అంటే కొలీజియం కనుక ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకుంటే అది కలెక్టివ్గా ఉండాలి తప్పించి ఒక పర్సన్ ఇండివిజువల్గా తీసుకోవడానికి కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు అనమాట తీర్పు చెప్పిందండి. ఏ స్టేట్లో ఆ తీర్పు చెప్పింది? చూడండి ఆప్షన్స్ చూద్దామండి. పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ అండ్ బీహార్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి హిమాచల్ ప్రదేశ్ అనమాట. సో హిమాచల్ ప్రదేశ్లో ఓకేనండి ఎవరైతే ఒక ఇద్దరు జిల్లా జడ్జీలు ఉంటారో వాళ్ళకనమాట హైకోర్టు న్యాయమూర్తులుగా పదోన్నతి ఇవ్వాలన్నమాట. కాకపోతే వాళ్ళిద్దరికి కూడా ఎలిజిబిలిటీస్ ఉండి టాలెంట్ ఉన్నప్పటికీ సీనియారిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళిద్దరిని కాకుండా వేరే వాళ్ళని తీసుకున్నారని చెప్పేసి వాళ్ళనమాట కోర్టుకు వెళ్ళారండి. సో సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇస్తే ఏం చెప్పిందంటే ఇక్కడ హైకోర్టులో కేవలం ప్రధాన న్యాయమూర్తి మాత్రమే తీసుకోవడం జరిగింది డెసిషన్. ఓకే, పూర్తిగా కొలీజియం సమిష్టి నిర్ణయం కానట్టే తెలుస్తుంది మాకు, కాబట్టి ఈ డెసిషన్ అనేది కలెక్టివ్గా ఉండాలి తప్పించి ఇండివిజువల్గా ఉండకూడదని చెప్తానమాట సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగిందండి. భారతదేశంలో మనకి నైన్టీన్ హండ్రెడ్ నైంటీస్లో ఓకే సెకండ్ జడ్జెస్ కేసు తర్వాత అనమాట యాక్చువల్లీ ఏంటంటే మనకి భారతదేశంలో కొలీజియం సిస్టమ్ అయితే రావడం జరిగిందండి. కానీ ఆ తర్వాత కాలంలో కేవలం జ్యుడిషియరీ సిస్టమే మళ్ళీ జడ్జెస్ని ఎంపిక చేసుకుంటే కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఎన్జేఎస్ అనే బిల్లుని అనమాట తీసుకురావడం జరిగింది. నేషనల్ జడ్జెస్ అపాయింట్మెంట్ మనకి కమిటీ లాగా. ఓకే, ఎన్జేఎస్ని తీసుకొస్తే ఈ ఎన్జేఎస్ వచ్చేసి మనకి ఏంటండి అంటే okay national judges appointment commission అనమాట. ఈ కమిషన్ని కాదని చెప్పి సుప్రీంకోర్టు వచ్చేసి కొట్టేసి నైంటీ నైన్త్ అమెండ్మెంట్ తీసుకొచ్చారంటే దాన్ని కొట్టేసి okay so judiciary system involvement అనేది ఆ జ్యుడిషియరీ సిస్టంలో ఎగ్జిక్యూటివ్ బాడీ ఇన్వాల్వ్మెంట్ కరెక్ట్ కాదు మనకి article number fifty of the constitution ప్రకారం అని చెప్పేసి ఏంటంటే మళ్ళీ దాన్ని పక్కకి పెట్టేసి మళ్ళీ కొలీజియం అనమాట పునఃప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట మనకి ఇండియాలో టూ థౌజండ్ సిక్స్టీన్లోనే ఆల్మోస్ట్ సిక్స్టీన్ అక్టోబర్లోనే. సో అలా కొలీజియం అనేదానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది భారతదేశంలో. కాబట్టి సో ఇండివిజువల్ పర్సన్ వచ్చేసి డెసిషన్ తీసుకోకూడదు, ఖచ్చితంగా it should be collective decision అని చెప్పేసి సుప్రీంకోర్టు మళ్ళీ చెప్పిందంటే ఒకసారి చూద్దాం. హిమాచల్ ప్రదేశ్ ఇద్దరు జిల్లా జడ్జీల పదోన్నతి వివాదంపై సుప్రీంకోర్టు తీర్పు. ఉన్నత న్యాయస్థానానికి జడ్జీల నియామకాల ప్రక్రియ ఒకే వ్యక్తి యొక్క విశేష అధికారం కారాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కొలీజియం సమిష్టి నిర్ణయం ప్రకారమే పదోన్నతి కల్పించాల్సిన జడ్జీల పేర్లను సిఫార్సు చేయాలి. హిమాచల్ ప్రదేశ్ అత్యంత సీనియర్లైనటువంటి ఇద్దరు జిల్లా జడ్జీలకు హైకోర్టు న్యాయమూర్తులుగా పదోన్నతి కల్పించే విషయంలో నెలకొన్న వివాదంలో సుప్రీంకోర్టు సెప్టెంబర్ సిక్స్త్న అనమాట ఈ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. జిల్లా జడ్జీల యొక్క పదోన్నతిపై హైకోర్టు కొలీజియం సమిష్టిగా తమ నిర్ణయాన్ని పునఃపరిశీలించాలని Justice Hrishikesh Roy and Justice Prashant Kumar Mishra ధర్మాసనం స్పష్టం చేసింది. అత్యంత సీనియర్లు అయినటువంటి తమని కాకుండా ఇతరులకు పదోన్నతి ఇవ్వడాన్ని ఓకే చిరాగ్ భాను సింగ్ అండ్ అరవింద్ మల్హోత్రా వీళ్ళిద్దరు కూడా సవాల్ చేశారనమాట. హిమాచల్ ప్రదేశ్ జడ్జెస్ అనమాట వీళ్ళు, జిల్లాలో డిస్ట్రిక్ట్ జడ్జెస్ అనమాట వీళ్ళు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు చెప్పిందనమాట, సీనియారిటీతో పాటు ప్రతిభను కూడా హైకోర్టు కొలీజియం పరిగణలోకి తీసుకోలేదని పిటిషనర్లు ఆరోపించారనమాట. దీంతో ఖచ్చితంగా ఓకే కలెక్టివ్ డెసిషన్ ఉండాలి తప్పించి ఒక ఇండిపెండెంట్ డెసిషన్ అనేది ఉండకూడదు జ్యుడిషియరీ సిస్టంలో అంటూ సుప్రీంకోర్టు అనమాట తీర్పు ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నూతన నేర చట్టాల క్రింద తొలి శిక్ష అమలు ఏ రాష్ట్రంలో జరిగిందంట? అంటే నూతనంగా ఏవైతే నేర చట్టాలు ఉన్నాయో సో అందులో తొలి శిక్ష కింద అనమాట ఏ రాష్ట్రంలో అమలు జరిగింది? మనకి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ నుంచి మనకి ఏవైతే మనకి ఐపీసీ ఉన్నాయి కదా, సో పాత ఏవైతే బ్రిటిష్ చట్టాలు ఉన్నాయో వాటి ప్లేస్లో మనకి ఓకే కొత్త చట్టాలు వచ్చాయి కాబట్టి నేర న్యాయ చట్టాలు. సో వాటికి సంబంధించి మొట్టమొదట అనమాట పనిష్మెంట్ అనేది ఏ రాష్ట్రంలో అమలు చేశారు, ఇంప్లిమెంటేషన్ అనమాట, కేసు బుక్ అవడం కాదు, ఇంప్లిమెంటేషన్. ఆప్షన్స్ చూద్దాం. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, గుజరాత్ అండ్ బీహార్ అండి. ఆన్సర్ వచ్చేసి బీహార్ రాష్ట్రంలో అనమాట. ఇక్కడ చూడండి, భారతీయ నేర చట్టాలు ఇటీవల నూతన అధ్యయనం మొదలైంది. మనందరికీ తెలిసిన first July two thousand twenty four నుంచి కూడా మనకి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చాయి. ఏంటంటే అవి ఫస్ట్ది బిఎన్ఎస్, రెండోది బిఎన్ఎస్ఎస్, నెక్స్ట్ బిఎస్ఏ. ఏంటంటే భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, నెక్స్ట్ భారతీయ సాక్ష్య అధినియం. డెఫినెట్గా వీటి మీద మనకు ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ వస్తాయండి కమింగ్ పాలిటీ ఎగ్జామ్స్లో, గ్రూప్స్లో అయితే గ్యారంటీగా ఇస్తారు క్వశ్చన్. రైట్, మరి ఈ కొత్త నేర చట్టాల కింద తాజాగా తొలి శిక్ష పడింది. ఒక హత్య కేసుకు సంబంధించి కొత్త నేర చట్టాల కింద బీహార్లో ఇద్దరికి న్యాయస్థానం జీవిత ఖైదు విధించిందంట. ఇద్దరు ఇద్దరు పర్సన్స్కి వచ్చేసి ఓకే లైఫ్ పనిష్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఘటన జరిగినటువంటి ఫార్టీ ఎయిట్ డేస్లోనే దీన్ని సాల్వ్ చేయడం జరిగిందంట. బీహార్లో శరణ్ అనే జిల్లాలో జూలై పదిహేడున మూక హత్యలు జరిగాయి. ఓకే, దంది అనే గ్రామానికి చెందినటువంటి తారకేశ్వర సింగ్ కుటుంబంపై దుండగులు దాడి చేశారంట. ఈ ఘటనలో తారకేశ్వర్ అనే వ్యక్తి, ఆయన ఇద్దరు కుమార్తెలు కూడా ప్రాణాలు కోల్పోగా భార్య తీవ్రంగా గాయపడ్డారు. ఓకేనండి, సో మూకదాడులు అనమాట. ఈ ఘటనపై భారతీయ న్యాయ సంహిత కింద కేసు నమోదు చేసిన పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. డాబాపై నిద్రిస్తున్నటువంటి వారిని విచక్షణారహితంగా పొడిచారంట పాపం. ఈ ఘటన జరిగినటువంటి ఫోర్టీన్ డేస్లోనే వీరిపై అభియోగ పత్రం దాఖలు చేశారు. వీరికి జీవిత ఖైదు విధిస్తూ సెషన్స్ కోర్టు సెప్టెంబర్ ఐదున శిక్ష కూడా ఖరారు చేసింది. దీనిపై పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాట్లాడుతూ కొత్త నేర చట్టాల కింద దేశంలో తొలి శిక్ష ఇదే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఓన్లీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడమే కాదు, ఓకే పూర్తిగా కేసును ఛేదించి ఓకే వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయడం జరిగింది విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ డేస్లోనే. ఓకేనండి, సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని పాలిటీ లేదా ఎకానమీకి సంబంధించిన Current affairs అలాగే మిగతా టాపిక్స్కి సంబంధించి కూడా డిస్కస్ చేద్దామండి. సో మీకు కనుక మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అప్పుడే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేస్తేనే మనం మరిన్ని నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను కదా, లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు పాలిటీ క్లాసెస్, థియరిటికల్ క్లాసెస్ అన్న ఒక దగ్గర, నెక్స్ట్ పాలిటీ కరెంట్ అఫైర్స్ దాని రిలేటెడ్ మెటీరియల్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది యాప్లోని. మీరు ఏ కాంబినేషన్ కోర్సు తీసుకున్నా, హిస్టరీ పాలిటీ ఎకానమీ జాగ్రఫీ కానీ, ఓన్లీ హిస్టరీ పాలిటీ ఎకానమీ కానీ, పాలిటీ హిస్టరీ కానీ, లేదంటే ఓన్లీ పాలిటీ తీసుకున్నా, ఏ కోర్స్ తీసుకున్నా మీకు దానికి వీడియో కంటెంట్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఆ వీడియోస్ మీ వ్యాలిడిటీ ఉన్నంత వరకు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.